చెప్పండి.
ఈరోజు ఏప్రిల్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఉయ్యూరు పిచ్చేశ్వరరావు రజనీ దంపతుల కుమారుడు చరణ్ తేజ పుట్టినరోజును పురస్కరించుకొని వారి తల్లిదండ్రులు మరియు వారి సహోదరి కృష్ణవేణి గారి సహాయంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరపున చరణ్ తేజకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గాడ్ బ్లెస్ you నాన్న. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే. ఒకసారి బాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి. హ్యాపీ బర్త్డే నాన్న. వెళ్ళు, నీకు అన్ని పెట్టిన, వెళ్ళు పక్క.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించె నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించె నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా.